Thanks for watching BVR TV News.
Telangana కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఓట్ చోరీ అంశం అనేది నిజంగా చాలా పెద్ద ఎత్తున బిగ్ టాపిక్గా స్టిల్ ఇప్పటికీ నడుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ వర్గం ఏం చెప్తా ఉంది? సో మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ అయ్యింది. సో అది కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేయించినట్టుగా బీజేపీ వర్గం అంటా ఉంది. ఈ ఓట్ చోరీ అంశం మీద Doctor Gongura Venkateshwarlu గారి వర్షన్ ఏంటో తెలుసుకుందాం. వీరు ప్రజెంట్ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులుగాను at the same time state executive member ఉన్నటువంటి పరిస్థితి. నమస్తే, బాగున్నారా
నమస్కారం.
సార్? పాయింట్కి వస్తున్నాం. ఓట్ చోరీ అంశం అనేది నిజంగా ఇది ఒక పెద్ద టాపిక్గా ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ. బీహార్ ఎలక్షన్ పైన దీని ఇంపాక్ట్ ఎంతవరకు పడే అవకాశం ఉంది?
ముందుగా ఓట్ చోరీ, కాంగ్రెస్ ఏదైతే రాహుల్ గాంధీ ఓట్ చోరీ, ఆ తర్వాత ఓటు అధికార యాత్ర అని బీహార్లో ఒక 15 రోజుల పాటు చేసిన ఇది ఎలక్షన్ కమిషన్ మీద ఆయన ఓటు అధికార యాత్ర అని అన్నది చేశాడు. కానీ ఒక భారతదేశంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఒక 60 సంవత్సరాల పాటు కాంగ్రెస్ ఈ భారతదేశాన్ని పరిపాలించి వాళ్ళకి దేశం మీద అభిమానం లేదు, వ్యవస్థల మీద ఏదైతే ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలు దేని మీద కూడా వాళ్ళకి నమ్మకం లేదు. మీరు చూసినట్టయితే వాళ్ళ తాతల దగ్గర నుంచి కూడా నెహ్రూ గారు కూడా అప్పుడు ఆ ప్రజాస్వామ్యం మీద పార్లమెంటు మీద నమ్మకం లేదు. ఆయనకి పొద్దున్నేదో అనిపించే నైట్ ఏదో అనిపించింది, పొద్దున్నే సింధు జలాలను ఉత్తగనిచ్చేసాడు, ఎక్కడా కూడా పార్లమెంట్లో పెట్టకుండా. తర్వాత ఇందిరాగాంధీ గారు కూడా ఆమెకి ఏదో ఎంపీది కోర్టు తీర్పు ఎదురైద్ది, లేకపోతే ఆ పదవి పోద్ది అనన్న ఒక ఇదితో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తీసి అవతలేసి ఎమర్జెన్సీ పెట్టింది. ఇప్పుడు మనవడు ఈయనేం చేస్తున్నాడు అని అంటే ఏదైతే రాజ్యాంగాన్ని వాళ్ళు పట్టించుకోరో దాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. తిరిగి అక్కడున్న వ్యవస్థలు మొత్తాన్ని కూడా నమ్మకం లేదు ఆయనకి, దేశ ప్రజల మీద లేదు, దేశం మీద ఏమాత్రమైన ప్రేమ లేదు. ఇవన్నీ మనకు తెలుసు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే సీటు కావాలి, వాళ్ళకి వాళ్ళ గౌరవం కావాలి, వాళ్ళు ఈ దేశాన్ని వాళ్ళే పరిపాలించాలి అంతవరకే. ఈ దేశం మీద అభిమానం కానీ ప్రేమ కానీ ఈ వ్యవస్థల మీద నమ్మకం కానీ గౌరవం కానీ లేదు. ఇలాంటి వాళ్ళు చేసే అన్నీ కూడా ఇట్లాంటివి ఉంటాయి, దేనికి పనికిరాంది ఒక ఒక బద్నాం చేసేటట్టుగా ఉంటాయి తప్ప దాంట్లో ఏమి నిజాయితీ ఉండదు, నీతి ఉండదు, ఒక లాజిక్ ఉండదు.
సార్, ఇక్కడ ఓట్ చోరీ జరిగిందని చెప్పేసి విత్ వీడియో అంటే ఒక ప్రొజెక్టేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి, అదంతా అబద్ధం అంటారా?
100కి 100% అబద్ధం. ఎలా అంటే ఒక ఆయన చెప్పిన దానికి ఈసీ ఆన్సర్ ఇస్తానే ఉంది. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది, మీరు దాన్ని మాకు సబ్మిట్ చేయాలి అంటే ఎక్కడ దీన్ని కంప్లైంట్ చేయాలో ఆడ చేయలేరు. ప్రజా కోర్టులో తేల్చుకునేది కాదు ఇది. ఇది ఒక వ్యవస్థల మీద నమ్మకం లేని వాళ్ళు మీరు పార్లమెంట్లో మాట్లాడాలి, లేకపోతే ఎలక్షన్ కమిషన్తో మాట్లాడాలి. ఏదైతే ఒక డాక్యుమెంట్ దీనికి డౌన్లోడ్ చేసిన, మీరు తీసుకొచ్చిన డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసిన ఆరిజిన్ వచ్చేసి చూస్తే అది ఎక్కడుంది, మయన్మార్లో ఉంది. అంటే మయన్మార్ నుంచి దాని డాక్యుమెంట్ని డౌన్లోడ్ చేసింది మీరు తీసుకొచ్చి పెట్టారు. అంటే ఏం చెప్తున్నారు ఈ దేశానికి? వేరే దేశాల నుంచి డౌన్లోడ్ చేయాల్సిన అవసరం ఏంది మీరు ఇచ్చిన డాక్యుమెంటు? అంటే మొత్తం ఒక విధమైన వ్యవస్థని మీరు తయారు చేస్తూ ఉన్నారు. ఆ వ్యవస్థ మీకు దేశం మీద నమ్మకం లేని వ్యవస్థను తయారు చేస్తూ ఉన్నారు. అలా చేసుకుంటూ పోతుంటే ఈ దేశ ప్రజలే మిమ్మల్ని నమ్మరు, గౌరవించరు, అభిమానించరు, ఓటు కూడా వేయరు.
సార్, ఇక్కడ ఈసీకి రాహుల్ గాంధీ గారు ఒక విన్నపం కూడా చేసి ఆల్రెడీ, అంటే సీసీ ఫుటేజ్ మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి, మాకు చూపించాలని చెప్పేసి. దీని మీద ఈసీ స్పందన అంతగా లేదు, చూపించట్లేదు అని అంటే ఇక్కడ ఖచ్చితంగా అనుమానాలు ఖచ్చితంగా ఉన్నట్టే కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు ఈసీకి నువ్వు కంప్లైంట్ చేయాలి. ఈసీకి కంప్లైంట్ చేయాలంటే వాళ్ళ పద్ధతిలో చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు దానికి ఒక అఫిడవిట్ లాగా ఇవ్వమని అడిగారు. ఈయన అఫిడవిట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అఫిడవిట్ ఇస్తే ఖచ్చితంగా if you are wrong, మీరు తప్పు చేస్తే శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ లాజికల్గా అంటే ఏదైతే జనాలను ఇంకా మళ్ళొకసారి మాయ చేయటం, వాళ్ళు తరతరాలుగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అదే. ఈ దేశానికి ఏం చేయకపోగా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటిదాకా వీళ్ళు పరిపాలించిన 60 సంవత్సరాలు ఏం జరగలే ఈ దేశానికి. ఈ 10 సంవత్సరాల నుంచే మనం ఎంత అభివృద్ధిని చూస్తున్నామంటే మన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కుప్పగూలిపోతున్నాయి, కొట్టుకొని చస్తున్నాయి, రోడ్ల మీదకి వచ్చి తగాదలు, ఎక్కడికక్కడికి కాలి బూడిదైపోతున్న పరిస్థితి ఉంది, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇంతున్నా మనం చాలా స్టేబుల్గా ఉన్నాం, ఏమాత్రం తొణక్కుండా బెణక్కుండా ఉన్నాం అని అంటే ఒక మంచి పరిపాలన ఉంది కాబట్టి, మంచి నాయకుడు ఇక్కడ పరిపాలిస్తున్నాడు కాబట్టి మనం ఇంకా ఇక్కడ బతుకున్నాం.
యా
దీన్ని విదేశీ శక్తులతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, మన భారతదేశాన్ని కూడా విచ్ఛిన్నం చేయాలి, నాశనం చేయాలి, కొలాప్స్ చేయాలి. ఇది వాళ్ళ దృష్టిలో ఉంది, వాళ్ళ మైండ్లో ఉంది, రాహుల్ గాంధీ మైండ్లో ఉంది. ట్రంప్ India అండ్ చైనా కలిసి చావండి, they are a dead economy అని అంటే ట్రంప్ అంటాడు, ఎందుకంటే ట్రంప్ మన దేశం కాదు కదా, ట్రంప్కి అక్కసు మన మీద అంటాడు. ఇదే మాటని మళ్ళా ఎవరు అన్నారు? రాహుల్ గాంధీ గారు అన్నారు. రాహుల్ గాంధీ రిపీట్ చేశాడు, India is dead economy. ఎవడన్నా ఒక దేశాన్ని కన్న తల్లిని తిట్టుకుంటారా? ఆయన తిడతాడు. తిట్టిన ఆయనకు మళ్ళీ మనం ఓట్లు వేయాలి. ఓట్లేసి గెలిపిస్తే ఆయన ప్రధానమంత్రి అవుతాడు. వాళ్ళ అమ్మకి వాళ్ళ అక్కకి బావకి నచ్చిద్ది అనమాట. వాళ్ళ కుటుంబానికి నచ్చటానికి ఇక్కడేం భారతదేశంలో యువత కానీ ప్రజలు కానీ ఎర్రోళ్ళు కాదు, ఓటేసే పరిస్థితులు లేదు.
Yeah
నువ్వు ఇట్లాంటి జిమ్మిక్లు, ఓటు అధికార యాత్ర అంటూ, రేపు ఇప్పుడు ఆటం బాంబు అంట, రేపు హైడ్రోజన్ బాంబు అంట, ఇవన్నీ ఈ కాలం పోయింది. అది మీ తాతల నాయనమ్మల కాలం, ఆ కాలం పోయింది. ఇప్పుడు అంతా కూడా ఒక యువతది, Gen Z యువతది.
yeah
సో వీళ్ళు ఆలోచన చేస్తారు, మీకు ఏం చేయాలో ఏం బుద్ధి చెప్పాలో అది చెప్తారు.
yeah okay. మన స్టేట్ విషయానికి వస్తే కవిత గారు మీ పార్టీలోకి రాబోతున్నారా?
కవిత ఏ పార్టీలోకైనా వెళ్ళటానికి ఆమెకి ఆ స్వతంత్రం, స్వేచ్ఛ మనకి భారత రాజ్యాంగంలో ఉంది. ఎవరైనా ఏ పార్టీలోకి వెళ్ళొచ్చు. కాకపోతే తీసుకోవటం అన్నది, తీసుకోపోవటం అన్నది ఆ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలను బట్టి ఆలోచన చేస్తారు. ఆవిడ నిజంగానే తప్పు చేసిందని అంటే తీసుకునే పరిస్థితి ఉండదు బీజేపీలో. ఇప్పటికిప్పుడే మనం రాలేదు, వచ్చినాక వస్తానని అంటే దాన్ని ఆలోచన చేసేది హైకమాండ్, ఢిల్లీ పెద్దలు ఆలోచన చేస్తారు. అది మనకు సంబంధించింది కాదు.
యా యా ఓకే సార్, ఒక క్వశ్చన్, స్టేట్ పాలిటిక్స్కి సంబంధించి ఒక క్వశ్చన్ ఏంటంటే, దీంతో ముగించేద్దాం. యా ఓకే, స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతుంది. సో ఇక్కడ నిజంగా భారతీయ జనతా పార్టీకి సంస్థాగతమైనటువంటి ఇంకా ఓట్ బ్యాంక్ ఇంకా తయారు కాలేదు అనే ఒక మాట కూడా వినిపిస్తూ ఉంది గ్రామ స్థాయిలలో. ఏం చెప్తారు?
ఇప్పుడు ఇది తప్పు. ఎలానంటే మనం చూసాం లాస్ట్ ఎలక్షన్స్లో కూడా, అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్కి ఎదురే లేదు అని అన్న పరిస్థితి నుంచి ఒక 6 నెలల్లో మొత్తం మారి ఎక్కడా లేని కాంగ్రెస్ గెలవటం జరిగింది.
అవును అవును.
అలాగే జరుగుతుంది, ఒక వాక్యూమ్ అనమాట. అంటే జనాలకి ఏది ఇష్టమో అది చేసుకుంటూ పోతుంటారు. దానికి ఒక 100 సంవత్సరాలు ఉండాలా, లేకపోతే 10 సంవత్సరాల నుంచి ఆ పార్టీ ఉంటే నోట్లేస్తారు అన్నది ఏం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు బీఆర్ఎస్ అన్నది లేదు. ఎందుకంటే అవినీతిలో, కాళేశ్వరం అవినీతిలో కూలకపోయి కూరుకొని పోయి కొట్టుకొని పోయింది. నెక్స్ట్ ఏదైతే మాయమాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ వచ్చిందో, అవి చేస్తాం ఇవి చేస్తానని, అంటే ఒక అవగాహన పొంతన లేకుండా బడ్జెట్కి వాళ్ళు చేసే వాగ్దానాలకి పొంతన లేకుండా చేసి ఈ ఆర్థిక పరిస్థితిని తెలంగాణ రాష్ట్రం ఏదైతే బంగారు తెలంగాణ అన్నో ఆ బంగారు తెలంగాణను కాస్త తెలంగాణ ఆస్తులు కూడా అమ్మేసి ఒక పేద తెలంగాణని చేసే దిశగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వెళ్తారు. సో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఎవరికి ఏం కావాలా ఏంటి అని అంత బాగా ఆలోచన చేసి వాళ్ళకి నిధులు ఇచ్చి ఆ పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద కూడా వ్యతిరేకత ఆల్రెడీ స్టార్ట్ అయింది. వీళ్ళు ఏం చేయలేరని అన్న ఆ విధంగా కూడా జనం అనుకోవటం ఆల్మోస్ట్ అయిపోయింది. కాబట్టి నెక్స్ట్ ఆల్టర్నేట్ ఉన్నది బీజేపీనే. ఎందుకంటే బీజేపీ ఏం చేసింది అన్నది మాకు ట్రాక్ రికార్డు ఉంది. ప్రధాన మోడీ గారి నేతృత్వంలో ఉన్న బీజేపీ పార్టీ దేశంలో ఏం చేసింది, దేశం ఏమనుకుంటుంది, ఎంత అభివృద్ధి చెందింది. సింపుల్గా మనం 4వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ప్రపంచంలో ఉన్నాం. అది ఇంకొన్ని రోజుల్లో ఇంకొక 1-2 ఇయర్స్లోనే మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా కూడా ఎదుగుతాం.
ఓకే.
ఇంత గొప్పగా తీసుకెళ్లే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ అక్కడ సెంటర్లో ఉన్నప్పుడు, ప్రధానమంత్రిగా టీం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఇక్కడ కూడా జనాలు ఆలోచన చేస్తారు, మనం కూడా అభివృద్ధి పదాన్ని వెళ్ళాలా, డబుల్ ఇంజిన్ సర్కార్ ఉండాలని ఆలోచన చేస్తారు. ఆలోచన చేయటానికి సంవత్సరాల తరబడి అవసరం లేదు, సిటీలో ఊరు అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఊరిలో కూడా ఇప్పుడు ఆలోచన చేస్తూనే ఉన్నారు, యువత ఉన్నారు, వాళ్ళు సమాధానం చెప్పగలిగే తల్లిదండ్రులు ఉన్నారు, ఆ ఊరు వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే ఉన్నారు. కాబట్టి మాకు ఖచ్చితంగా స్థానికం లేదు, అది ఊరు లేదు, సిటీ లేదు, ఎక్కడైనా కానీ గెలిచే పరిస్థితి అయితే ఇప్పుడు పుష్కలంగా ఉంది.